నమస్తే, Bose Kommuri, అంధ్రజ్యోతి పేపర్. ఈరోజు ప్రధానంగా రాసినటువంటి వార్తలు ఏంటి అనేటువంటి విషయాన్ని చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక అదే ఈనాడు రాసినట్టే ఏపీలో సెమీ కండక్టర్ ప్రాజెక్ట్ అనేటువంటి విధంగా 468 కోట్లతో వీళ్ళు కూడా ఆ వార్తను అయితే హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇకపోతే రైతుల గోడు వినండి అనేటువంటి విధంగా ఒక వార్తను హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇంకోటి ఏంటంటే ఈ మధ్య ఏవెన్ కానీ, అంటే ఏవెన్ రాధాకృష్ణ కానీ, లేకపోతే ఏవెన్ ఛానల్ కానీ, లేకపోతే పేపర్ కానీ కొంచెం అంటే కూటమి పార్టీకి సంబంధించి ఏదో సలహాలు సూచనలు ఏదో మొత్తానికి అయితే ఆడగొడుతుంది మా టోటల్ గా. ఈ బుజ్జగింపులు ఏమైనా ఉంటాయేమో తెలియదు, ఏదైనా జరిగిందా ఏంటి అనేటువంటి అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే పూర్తిగా ఫేవర్ కదా. కానీ ఏంటంటే వాళ్ళని కొంత ప్రశ్నించేటువంటి విధంగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు. రైతులు కూడా వినండి అనేటువంటి విధంగా రిటర్నబుల్ ప్లాట్లపై ఇబ్బందులు లేకుండా చర్యలు అనేటువంటి విధంగా నిన్న జరిగినటువంటి సమీక్షకు సంబంధించి వీళ్ళు కూడా హైలైట్ చేశారు. రైతుల విజ్ఞప్తులు పరిశీలించండి, మాస్టర్ ప్లాన్ ప్రభావితం కాకుండా ఆయా సమస్యలు పరిష్కరించండి, అధికారులకు చంద్రబాబు ఆదేశం, ఆంధ్రజ్యోతి కథనాలపై స్పందన, రాజధాని నిర్మాణంపై సమీక్ష, రికార్డు సమయంలో పూర్తికి నిర్దేశం, హరిత ఇంధన కారిడార్గా అమరావతి అనేటువంటి విధంగా వీళ్ళు కూడా అదే వార్తను హైలైట్ చేశారు. రాజధానికి సంబంధించి హైలైట్ చేశారు. విజన్తోనే అభివృద్ధి వెలుగు, అదేవిధంగా విద్యుత్ లేని ఊరు నుంచి వచ్చా, ఉమ్మడి ఏపీలో సంస్కరణలు తెచ్చా, ప్రభుత్వానికి నాకు కూడా బలంగా ఉండాలి, నియోజకవర్గాల అభివృద్ధికే ప్రాధాన్యం, యంగ్ ప్రొఫెషనల్ భేటీలో చంద్రబాబు అనేటువంటి విధంగా వీళ్ళు కూడా హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇక అదే ఇక ఆ రాజధాని పనులు చేయండి, త్వరగా చేయండి, ప్లస్ ఫ్లాట్లకు సంబంధించి వాటిని ఇవ్వటంలో కూడా కరెక్ట్గా ఉండండి, పనులు త్వరగా చేయండి, కాంట్రాక్టులతో పాటు కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు తర్వాత అది సమయానికి పూర్తి కాకపోతే అధికారులు కూడా బాధ్యత అనేటువంటి విధంగా సమీక్ష జరిగింది కదా, అదే సమీక్షని మరి ఆంధ్రజ్యోతి కూడా హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇకపోతే ఆంధ్రజ్యోతిలో మరో వార్త ఏంటంటే జగన్ మార్క్ ట్రాప్ అనేటువంటి విధంగా ఒక వార్తను హైలైట్ చేసే ప్రయత్నం చేశారు. ఆ ఉచ్చులో కొందరు tdp నేతలు మద్యం స్కామ్ లో ప్రభుత్వ వ్యూహంపై సోషల్ మీడియాలో అడ్డగోలు దాడి, అదేవిధంగా వాసుదేవరెడ్డి సత్యప్రసాద్ ముందస్తు బెయిల్కు అడ్డు చెప్పకపోవడంపై అభ్యంతరాలు, లీగల్ టీంపై అపవాదులు అభాండాలు, అప్రూవర్లుగా మారాలంటే అరెస్ట్ అవ్వటం లేదా ముందస్తు బెయిల్ రావటం అనేది తప్పనిసరి. మరి ఈ అనివార్యాలకు అనుగుణంగానే సిట్టు అడుగులు, వారి అప్రూవర్ గా మారితేనే లోగుట్టు బయటికి, అందుకే బెదరగొట్టేందుకు జగన్ కుయుక్తులు, మరి సిట్టు తన అరెస్టు దాకా రాకుండా ఎత్తులు, అవేమి ఫలించకపోవడంతో మారిన వ్యూహం, బెయిల్ను వ్యతిరేకించలేదంటూ గగ్గోలు, ప్రభుత్వ వ్యూహం తెలియక గొంతు కలుపుతున్నటువంటి tdp నేతలు, ఈ రచ్చతో జగన్ ప్లాన్ ఫలించే ప్రమాదం అనేటువంటి విధంగా రాసుకొచ్చారు.
పార్టీకి ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి తేడాన్ని కొంతమంది tdp నేతలు గ్రహించలేకపోతున్నారు. మద్యం స్కామ్స్ కేసులో పీకల్లోతు కూరుకుపోయినటువంటి మాజీ సీఎం జగన్ పన్నినటువంటి వ్యూహంలో చిక్కుకొని పోలీసులు ప్రభుత్వం లీగల్ టీంపై అబండాలు వేస్తున్నారు. వైసీపీ హయాంలో మద్యం బ్రాండ్లు ఆర్డర్లు విక్రయాలను తాడేపల్లి ప్యాలెస్ కు ముడుపుల సొమ్ములను తరలించడంలో కీలక భూమిక పోషించిన నాటి బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి డి వాసుదేవరెడ్డి, ఉన్నతాధికారి సత్యదేవకు ముందస్తు బెయిల్ వచ్చేందుకు సిట్ ప్రభుత్వం న్యాయవాదులే తోడ్పాటు అందిస్తున్నారని నిందలు మోపుతున్నారు. ఆ ఇద్దరు అప్రూవర్ గా మారటంలో ఇమిడి ఉన్నటువంటి సాంకేతిక అంశాలు తెలియక సోషల్ మీడియాలో జగన్ బాణీలోనే చెత్త పోస్టులు పెడుతున్నారు. ప్రభుత్వానికి సరికొత్త తలనొప్పి తెచ్చి పెడుతున్నారు అనేటువంటి విధంగా వార్తను హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఏంది కొంపతీసి ఈ మద్యం కేసుకి సంబంధించి కూడా తుస్సుమందా, నాకు అర్థం కావట్లేదు. అంటే ఇక్కడ ఏమైందనంటే ఆ ప్రభుత్వ వ్యూహం తెలియక గొంతు కలుపుతున్న tdp నేతలు ఈ రచ్చతో జగన్ ప్లాన్ ఫలించే ప్రమాదం అనేటువంటి విధంగా రాశారంటే ఈ మద్యం కుంభకోణం కూడా మొత్తం మీద తేలిపోయిందా, అది దీన్ని కూడా నాశనం చేశారో తెలియట్లేదు. అంటే మొత్తం ఊపి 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 వివేకానంద రెడ్డి గారికి సంబంధించినటువంటి కేసులో ఏ విధంగా ఊపి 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 చివరికి ఏమైంది, ఏమవలా. తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు అది వచ్చిన తర్వాత కూడా ఏం చేశారు, ఏమీ చేయలే. బట్ అట్లాగే ఇప్పుడు కూడా ఇదే పద్ధతి ఏమో తెలియదు. అంటే ఇంక ఏదైనా ఇంతేనేమో మరి. ఏంటంటే ఏదో వాళ్ళ కక్షపూరితమైనటువంటి విధానాలతోటి ఏదో చేయాలని చేయటం తప్ప నిజంగా దోషులను పట్టుకొని శిక్షించి అంత సీన్లు ఉన్నాయా అక్కడ? నేను ఎప్పుడు చెప్తుంటాను ఇదే విషయాన్ని, బట్ ఉన్నటువంటి విషయాన్ని చర్చించుకుంటాం. కానీ నేను చాలా విషయాలు చెప్పాను. ఏ మన కర్ణాటకలో ధర్మస్థలికి సంబంధించి పెద్ద సుదీర్ఘమైనటువంటి వీడియో చేశాను. మిగతా వాటికి సంబంధించి కూడా మహా అయితే నేను ఎప్పుడు చెప్తుంటాను, మహా అయితే 2 నెలలు 3 నెలలు జైల్లో పెట్టగలుగుతారు, కానీ అంతకు మించి ఎవరు ఎవరు ఏమి చేయలేరు అనేటువంటి విధంగా చెప్పాను కదా. చెప్తూ ఉంటాను, చెప్పాను కూడా చాలాసార్లు. మరి నాకు తెలిసి ఈ మద్యానికి సంబంధించి కూడా ఏదో మొత్తానికి తేలిపోయేలాగే కనపడుతుంది. మరి ఏందో ఆంధ్రజ్యోతి ఏదో మొత్తానికి ఏదో యూటర్న్ తీసుకున్నట్టుగా కనపడుతుందిగా. సరే చూద్దాం. మలినాలతో మందు, నాడు జగన్ ప్రభుత్వం నిర్వాహకం, శుద్ధి లేనటువంటి స్పిరిట్ తోనే జే బ్రాండ్లు, కాసుల కక్కుర్తితో హడావిడిగా ఉత్పత్తి, 68% ఓవర్ ప్రూఫ్ లేకుండా తయారీ, 24 గంటలు నిల్వ లేకుండా నిల్వ కూడా చేయలేదు. మరి డైమిథోక్సినా మిక్స్ యాసిడ్, పైరోగలాల్, వోల్కానిక్ లాంటి ప్రమాదకర రసాయనాలు, మరి ఫార్మా స్పిరిట్ లోను చీప్ లిక్కర్ తయారీ, ఆయింట్మెంట్ టించర్లో వాడే రసాయనాలు కలిసినట్లు అనుమానాలు, మద్యం కాదు విషం అమ్మారు, మరి ప్రాణాలు తోడేశారు.
గత జగన్ ప్రభుత్వంలో ముందు కూడా చీప్ లిక్కర్లు అమ్మేవారు, కానీ ఎప్పుడు జే బ్రాండ్ తరహాలో ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపించలేదు. కానీ గత ప్రభుత్వంలో తయారు చేసేటువంటి నాసిరకం జే బ్రాండ్లు తాగి ఎందరో చనిపోయారు. చాలా మంది తీవ్ర అనారోగ్యం బారిన పడి మంచాలకు పరిమితమయ్యారు. కాసులు కకృతి పడి ప్రమాణాలు ఇవన్నీ కాదబ్బా, నేను చెప్తున్నాను కదా, నేనే మాట్లాడు, నేనే చేయ. ఏంటి ఏంటి ప్రూఫ్, ఏంటి సాక్ష్యం, ఏంటి? కోర్టుకు కావాల్సింది ఇదే, జనానికి కావాల్సింది కూడా అదే కంపల్సరీగా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇది రాశారు, tdp ఫేవర్ అయినటువంటి విధంగా రాస్తారు కాబట్టి వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు నమ్మితే నమ్మొచ్చు కాక ఆ నమ్మినటువంటి వ్యక్తులు ఏం చేయాలంటే జనాల్లోకి తీసుకుపోవాలి. అదే రాజకీయం. అటు వైసీపీ పార్టీకి సంబంధించి వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు రాసుకుంటారు. వాళ్ళు ఏదైతే రాస్తారో అదే వాళ్ళ కార్యకర్తలు నమ్ముతారు, అది జనంలోకి తీసుకెళ్ళాలి. ఎవరు సక్సెస్ అయితే వాళ్ళు అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ మద్యం అనేది సామాన్యుడు నమ్మినటువంటి ఒక రకంగా చెప్పాలంటే ఈ స్కామ్. మద్యం కుంభకోణంలో ప్రజలకు అనుమానాలు రావడానికి అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. దాంట్లో కొన్ని మళ్ళీ గుర్తు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. మద్యంలో కొత్త బ్రాండ్లు రావటం బాగా అనుమానం కలిగించింది. ప్రభుత్వం దీన్ని టేకప్ చేయటం బాగా అనుమానం కలిగించింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే డిజిటల్ పేమెంట్ అనేది లేకపోవటం బాగా అనుమానం కలిగించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్లస్ అదేంటంటే మందు, ముఖ్యంగా చెప్పాలంటే మందు, ఇవి లేనివన్నీ వింత వింత రకాలైనటువంటి మందులు వచ్చేయడం, ఇవన్నీ కూడా ప్రజలు అంటే ఆ ప్రతిపక్షాలు ప్రస్తావించిన తర్వాత ప్రజలు దాన్ని బలంగా నమ్మటానికి, ప్లస్ ఆ మందు కూడా చాలా విచిత్రకరం, చాలా మంది చెప్తూ ఉంటారు, అప్పట్లో చెప్పేవాళ్ళు కూడా. కాబట్టి అట్లాంటి ఏ మెడల్స్ అని భూములని ఎప్పుడు ఎవరు చూసినటువంటి బ్రాండ్లు కాదు. ఉన్నటువంటి ప్రధానమైన మెయిన్ బ్రాండ్లు తీసేసి ఈ తీసుకొచ్చి కొత్త కొత్త పేర్లు పెట్టి తీసుకొచ్చి దీన్ని ట్రిపుల్ డబుల్ రేట్లు, డబుల్ రేట్లు ట్రిపుల్ రేట్లకి అమ్ముతుంటే కాలిపోయింది ప్రజలకైతే. ఇది ఖచ్చితంగా దీంట్లో కుంభకోణం జరిగింది అని చెప్పేసి ప్రజలు ఖచ్చితంగా గట్టిగా విశ్వసించారు. ఒకటి. రెండు, వివేకానంద రెడ్డి గారికి సంబంధించినటువంటి విషయంలో వైసీపీ పార్టీకే సంబంధం తప్ప tdp కి సంబంధించినటువంటి వ్యక్తులకి ఎవరికి దీంతో సంబంధం లేదని ప్రజలు గట్టిగా విశ్వసించారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంశాలు ఉన్నాయి. ఈ చెప్పినటువంటి ఈ అంశాల్లో ఇప్పుడు వచ్చేటువంటి ప్రభుత్వం ఏదో సిట్ అని లేకపోతే ఇంకోటని ఇంకోటని వేసి వాళ్ళకు ఉన్నటువంటి వార్తాపత్రికలు, టీవీ ఛానల్స్ ప్రచారం చేయించుకోవటం వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఏం లేవు. నిరూపించాలి, నిరూపించాలి. శంకుస్థాపనలు కాదు, ప్రారంభోత్సవాలు కావాలి. కంప్లీట్ అయిన తర్వాత చేసేటువంటి ప్రారంభోత్సవం కావాలి. ఆ ఖచ్చితంగా నమ్మకం. ఇప్పుడు మీరు మద్యం అన్నారు, ఇది నిరూపించాలి, మద్యం జరిగింది, కుంభకోణం జరిగిందని. వాళ్ళు వీళ్ళు ఈ సొల్లంతా కాదు.
రెండు వచ్చేసి వివేకానంద రెడ్డి గారి విషయంలో ఏం చేశారు, సుగాలి ప్రీతి విషయంలో ఏం చేశారు, ఇవన్నీ కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి టైంలో ప్రస్తావించినటువంటి అంశాలే కదా. కాబట్టి వాటిని నిరూపించాలి. మామూలుగా వచ్చేసి శంకుస్థాపన చేసి వెళ్ళిపోవటం కాదు, ప్రారంభోత్సవాలు చేయాలి. ఇదిగో ఇది కంప్లీట్ చేశాము అనేటువంటి విధంగా ప్రారంభోత్సవాలు చేయాలి. ఇది ఎప్పుడైతే జరుగుతుందో ఆటోమేటిక్ గా నమ్మకం వస్తుంది. రాబోయేటువంటి 2029 ఎలక్షన్స్ లో కనీసం ప్రజల దగ్గరకు కూడా వెళ్లాల్సిన అవసరం లేదు. ప్రజలు ఓట్లు వేస్తారు, మళ్ళీ సీఎంలు చేస్తారు, మళ్ళీ అధికారంలో తెస్తారు. లేదు మాకు పేపర్లు ఉన్నాయి, మాకు ఛానల్స్ ఉన్నాయని చెప్పేసి ఒక 10 రోజులు హడావిడి చేసి ఆ తర్వాత దాన్ని వదిలేసి మళ్ళీ ఇంకొక టాపిక్ తీసుకొచ్చి ఇలాగ ప్రజల్లోకి వెళ్ళిపోతూ ఉంటే ప్రతిసారి ప్రజలు ఎర్రి పప్పులు ఎర్రి పుష్పాలు అవుతారని మాత్రం అనుకోవాల్సినటువంటి అవసరం లేదు అనేది నా అభిప్రాయం. మరేమో.